Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి హాస్పిటల్కి సంబంధించింది. ఇంకా నేను హాస్పిటల్కి వెళ్ళనే లేదు, ఆపరేషన్ అవనే అవ్వలేదు, చాలా చాలా వీక్ అయిపోయాను. వెళ్తున్నాను, ఒకటైతే డిసైడ్ అయ్యాను ఆపరేషన్ చేయించుకుందామని చెప్పేసి. ఆ ప్రొసీజర్ ఏంటి, ఎలా, ఎక్కడ చేయించుకుంటాను, దేని తర్వాత ఏం జరిగిందనేది వీడియోస్ అయితే తీసుకుంటూ వస్తున్నాను. రెగ్యులర్గా పోస్ట్ చేయకపోవచ్చు వీడియోస్ అయితే, కాకపోతే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ప్రతిదీ కూడా వీడియో తీసేసి ఇప్పుడు పోస్ట్ చేయడానికి అవ్వకున్నా కూడా నాకు కుదిరినప్పుడు పోస్ట్ చేస్తాను, మీ ముందు దాకా తీసుకొస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో అయితే యూస్ఫుల్ అవుతుంది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ప్రిన్స్ అమ్మ డెలివరీ వీడియో నేను పోస్ట్ చేసిన తర్వాత, డెలివరీ నేను గవర్నమెంట్ హాస్పిటల్లో జరిగింది కదా, అక్కడ ప్రొసీజర్స్ ఏముంటాయి, దేని తర్వాత ఏది, ఎక్కడ ఉంటుంది, ఏం జరిగిద్ది అనేది ఎవరికి ఏం తెలియదు. నేను ఆ వీడియో పోస్ట్ చేసిన తర్వాత చాలామందికి ఇన్ఫర్మేషన్ రీచ్ అయ్యి మంచి మంచి కామెంట్స్ పెట్టారనమాట. అందుకనే ఇప్పుడు కూడా నేను ఫ్యామిలీ ప్లానింగ్ కోసం వెళ్తున్నప్పుడు అసలు ఫస్ట్ డే ఎలా అనుకున్నాము, ఎలా వెళ్ళాము, ఎక్కడ ఏం రాస్తారు, ఏమేం జరుగుతుంది, ఎన్ని డేస్ వెళ్ళాల్సి వస్తుంది, అసలు ఎప్పుడు వెళ్ళాలి అనేది ప్రతిదీ కూడా మీకు వీడియో తీసి అయితే షేర్ చేస్తాను. ఒక ఆడపిల్లగా ప్రతి ఒక్క ఆడపిల్లకి తెలియాలి అన్న ఉద్దేశంతోనే ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకుంటున్నారు అంటే ప్రతి ఒక్కరికి తెలిసిందే, అది ఖచ్చితంగా పీరియడ్స్ వచ్చిన సెకండ్ డే ఆర్ థర్డ్ డేనే ఆపరేషన్ చేస్తారు. సో పీరియడ్స్ వచ్చిన ఫస్ట్ డే నేను హాస్పిటల్కి అయితే వెళ్ళడం జరిగిందనమాట. ఆ వ్లాగ్ అనేది ఇక్కడి నుంచి కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నానంటే కొంచెం హాస్పిటల్లో చుట్టూ తిరిగి వచ్చినందుకు వచ్చిన నీరసం వల్ల నేను ఇలా ఉన్నాను. నాకు ఎటువంటి ఆపరేషన్ ఏం జరగలేదు, నేనైతే హాయిగానే ఉన్నాను. ఇట్లా ఎందుకు కదులుతున్నానంటే ఆపరేషన్ చేసుకుంటే ఇలా ఉండలేను కదా. కానీ చాలా చాలా భయపెడుతున్నారు. అంత భయాలు ఉంటాయా లేదా అన్న విషయాన్ని కూడా నేను మీతో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైక్ ఏంటంటే, నేను లక్కీగా పుట్టిన 3 ఇయర్స్ తర్వాత ఆపరేషన్ చేయించుకుంటున్నాను కదా. సో ఇన్ని డేస్ తర్వాత, ఇన్ని ఇయర్స్ తర్వాత అయితే పేగు దొరకదంట, చాలా ఇబ్బంది పడతామంట, కొంచెం ఎక్కువ రెస్ట్ తీసుకోవాల్సి ఉంటుంది. తొందరగా అంటే పేగు దొరకదు కాబట్టి కొంచెం ఎక్కువగా ప్రెజర్ పెట్టి తీస్తారు, ఏదేదో చెప్పారు. నాకు అసలు ఏం జరుగుతుంది, పేగు కట్ చేస్తారా, ముడేస్తారా, తీసేస్తారా, అట్లాంటి ఏమీ తెలియదు అసలు. దాని గురించి జీరో నాలెడ్జ్ అనమాట. నేను చాలా అంటే డెలివరీకి సంబంధించింది ఒక ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు ప్రతిదీ యూట్యూబ్లో సెర్చ్ చేసి వీడియోస్ చూస్తూ ఉండేదాన్ని. కానీ ఈ ఆపరేషన్ గురించి కొంచెం కూడా ఏ వీడియో కూడా చూడలేదు, అసలు టైం లేదనమాట నాకు. ఎందుకంటే మనకి బిజినెస్ ఉంది, పిల్లలు ఉన్నారు, హాస్పిటల్కి వెళ్ళాలి, ఇంటికి వచ్చేసరికి ఎవరు ఉండరు, సపోర్ట్ నేనే చేసుకోవడం, అట్లా అప్పుడున్నంత టైం అయితే ఇప్పుడు లేదండి నాకు. అందుకే అసలు సెట్ అవ్వట్లేదు, వీడియోస్ చూసుకోవడానికి వెతుక్కోవడానికి కూడా అసలు అవ్వట్లేదు అనమాట. అందుకే ఇంకా తెలియట్లేదు నాకేమీ. ఇంక వెళ్ళిపోతున్నాను. నేను ఆపరేషన్ చేయించుకుంటే కానీ ఇది కాదు ఇది జరిగిందని మీకు క్లియర్గా చెప్పడానికి అవ్వదు. సో ఇప్పుడు చూడబోయే వీడియో అయితే ఫస్ట్ డే హాస్పిటల్కి వెళ్ళిన ఫస్ట్ డే అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అడగండి, ఇందులో నాకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ప్లీజ్ క్లియర్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే హాస్పిటల్కి వెళ్ళడానికి ఫస్ట్ డే వ్లాగ్ అనమాట. ఆ రోజు పొద్దున్న ఇంట్లో పనులు చేసుకొని ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాను. కొన్ని క్లిప్స్ అయితే ఓల్డ్ కూడా ఉన్నాయి. ఎందుకు యాడ్ చేశానంటే మాటలు మాట్లాడడానికి వీడియో క్లిప్స్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి, షేర్ చేసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ చాలా ఉంది అని చెప్పేసి ఆ క్లిప్స్ కూడా యాడ్ చేశాను అనమాట. నేను ఫస్ట్ అయితే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో అండి నేను చేయించుకునేది. అది చూస్ చేసుకోవడానికి రీజన్ కూడా అందరికీ తెలిసిందే. ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళామంటే 30,000 to 50,000 మధ్యలో అలా అవుతాయి అన్నమాట. సో అంత బడ్జెట్ లేదు కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్లోనే చేయించుకుంటున్నాను. ఇప్పుడు అక్కడ కూడా ఏమీ తక్కువగా చేయట్లేదు, చాలా చాలా నీట్గా ఉంటున్నాయి హాస్పిటల్స్, బాగా ట్రీట్ చేస్తున్నారనమాట. నా 2 డెలివరీస్ కూడా అక్కడే అండి, అండ్ నార్మల్ డెలివరీస్ అయినా అవి. సో నేనైతే ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి హాస్పిటల్ ఎన్విరాన్మెంట్ అంతా నాకు తెలుసు కాబట్టి ధైర్యం చేశాను. అండ్ మేము ప్రైవేట్లో అయితే ఏం చూపించుకోవట్లేదు, ఇప్పుడైతే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తున్నాము. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తున్నామనంటే పొద్దు పొద్దున్నే వెళ్ళి ఓపీ అయితే తీసేసుకోవాలి. లైక్ మనం అక్కడ 9:30, 9:30 కల్లా అక్కడ ఉన్నాం అనుకోండి, కొంచెం తొందరగా నెంబర్లు వస్తాయి, తొందరగా చూపించుకొని ఎండ ఎక్కువ ముదర ముందుకే రావచ్చు. 1 వరకు ఇస్తారండి ఓపీలు. మార్నింగ్ 9:30 to afternoon 1 వరకు ఉంటాయి. ఆ టైంలో మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. డాక్టర్స్ వచ్చేసరికి మనకి 2 o'clock దాకా ఉంటారు. ఆఫ్టర్ 2 ఇంకా వాళ్ళైతే అవైలబుల్గా ఉండరు, ఓపీలు అయితే ఏమీ దొరకవు అనమాట. ఒకవేళ ఎమర్జెన్సీ అయితే మనం డైరెక్ట్గా హాస్పిటల్ లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా నేనైతే ఆ రోజు ఓపీ తీసుకోవాలి కదా, పొద్దున్నే పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని పిల్లలిద్దరికీ టిఫిన్ తినిపించేసి ఇంకా పాలు పట్టేసి ఇంకా నేనైతే బయలుదేరాను. టిఫిన్ కూడా చేయలేదు, కొంచెం లెగడం లేట్ అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే ఆ రోజే ఖచ్చితంగా తెలియదు కదా మనకి పీరియడ్స్ వస్తాయి, ఆ రోజే వెళ్ళాలన్న విషయం లేదు కాబట్టి నేను వెళ్ళినా కాసేపటికి వచ్చాయి. వెంట వెంటనే అప్పటికప్పుడు అనుకొని ఇంకా హాస్పిటల్కి అయితే బయలుదేరి వెళ్ళాము. సో ఈ హాస్పిటల్కి ఖచ్చితంగా మనకి పీరియడ్స్లో ఉన్నప్పుడే వెళ్ళాలన్నమాట, ఆపరేషన్ చేయించుకోవాలి అన్న ఉద్దేశం ఉన్న వాళ్ళైతే. కానీ నేను వెళ్ళింది ఒకటి, అనుకున్నది ఒకటి, అయింది ఒకటి అనమాట. అసలు ఏం జరిగింది ఏంటనేది ముందు ముందు వీడియోస్లో మీతో అయితే క్లియర్గా షేర్ చేసుకుంటాను. ఫస్ట్ డే ఏం జరిగింది ఏంటనేది ఈ వీడియోలో అయితే చూపించేస్తాను అనమాట. ఇంట్లో ఆ పనులు చేసుకున్నాను లేదో వెంటనే టకటక రెడీ అయిపోయి టిఫిన్లు కూడా చేయకుండా నేను Nagi అయితే బయలుదేరి వెళ్ళిపోయాము. జుట్టు ఎలా అయితే ముడిపెట్టుకున్నానో అలాగే వెళ్ళిపోయానండి. నిజంగా జుట్టు కూడా వేసుకోలేదు, అంత టైం కూడా లేదు. ఓపీ టైం దాటిపోయిందా లేకపోతే ఎక్కువ మెంబర్స్ ఉన్నా అసలు డాక్టర్స్ చూడరు అనమాట. కొన్ని కొన్ని ఓపీలు అయితే వదిలేసి వెళ్ళిపోతారు. అందుకనే ఫస్ట్ వెళ్దాము అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు అనుకొని గబగబా రెడీ అయ్యి హాస్పిటల్కి అయితే బయలుదేరి వెళ్తున్నాము. మా ఊరికి హాస్పిటల్కి దగ్గర దగ్గర ఒక 8 కిలోమీటర్స్ దూరం అలా ఉంటుందన్నమాట గవర్నమెంట్ హాస్పిటల్కి మా ఊరికి. సో అక్కడి నుంచి బండి మీద అయితే బయలుదేరి వెళ్ళాము. Government hospital Vijayawada మనకి రైల్వే స్టేషన్ నియర్ బై ఉంటుంది కదా. ఇదంతా గైనిక్ సెక్షనే అండి. డెలివరీలు చేయడం, పిల్లలకు చూడడం, ప్రెగ్నెంట్ లేడీస్కి చూడడం, ఇంకా పీసీఓడి మొత్తం ఉమెన్స్కి సంబంధించింది. ఇంకా మేమైతే హాస్పిటల్ దగ్గరికి వచ్చేసాము. ఒక చోట బండి అయితే పార్క్ చేసేసి నాగినైతే నేను టిఫిన్ చేయమన్నాను. నేను రావడానికి టైం పడిద్ది కదా, నువ్వు టిఫిన్ చేయంటే ఆయన అయితే ఏం చేయలేదు. ఇంకా నేనైతే ఫస్ట్ ఇదిగోండి ఆధార్ కార్డ్ అయితే తీసుకొని రావాలి మనం హాస్పిటల్కి వచ్చే ముందు. నా ఆధార్ కార్డ్ అయితే తీసుకొని వచ్చాను. ఇక్కడ మనకి టోకెన్స్ ఇస్తారు. అంటే మన ఆధార్ కార్డ్ తీసుకొని మొబైల్ నెంబర్ చెప్పిన తర్వాత దానికి ఒక ఓటీపీ వస్తుంది. అది ఎంటర్ చేసిన తర్వాత మనకైతే టోకెన్ నెంబర్ ఇస్తారు. ఆ టోకెన్ నెంబర్ తీసుకొని మెడిసిన్ కౌంటర్ పక్కనే అది ఓపీ షీట్స్ ఇస్తారండి. అవి తీసుకొని లోపలికి వచ్చామంటే 22 నెంబర్ లోపలికి అయితే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి చెకప్ అనేది జరుగుతుంది. నాకు అలా చెక్ చేసేసి ఫస్ట్ బ్లడ్ టెస్ట్లు, స్కాన్ అయితే రాశారనమాట. ఈ రోజంతా నాకు బ్లడ్ టెస్టులు చేయించుకోవడానికే సరిపోయింది. బ్లడ్ అయితే ఇచ్చేసి టిఫిన్ చేసి ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. అసలు హాస్పిటల్లో ఏం జరిగిందనేది ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. హాస్పిటల్లో రూమ్ నెంబర్ 22లో పీసీఓడి, పీసీఓఎస్, ఇర్రెగ్యులర్ పీరియడ్స్, ఇంకా పిల్లలు అందకపోవడము, ఇలా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్ ఇవన్నిటికి సంబంధించింది ఆ రూమ్లో చెక్ చేస్తారంట. సో అక్కడ నేనైతే వెళ్ళి ఆ ఓపీ షీట్ అయితే ఇచ్చాను. వాళ్ళ నెంబర్ ఎంటర్ చేసేసుకొని మన డీటెయిల్స్ అన్నీ తీసుకుంటారు. లైక్ ఏజ్ కానివ్వండి, పిల్లలు ఎంతమంది, ఎన్ని ఎన్ని ఇయర్స్ గ్యాప్ ఉంది, పిల్లల వెయిట్ ఎంత ఉన్నారు, ఇప్పుడు అంటే నాది గ్యాప్ ఎక్కువ వచ్చింది కదా, ఇప్పుడు తీసుకోవడానికి అంటే ఇప్పుడు చేయించుకోవడానికి రీజన్ ఏంటి, అండ్ ముందు ఎందుకు చేయించుకోవాలి, ఇట్లాంటివన్నీ అడిగి మనకి కావాల్సిన టెస్టులన్నీ రాస్తారనమాట. లైక్ మనకి బ్లడ్ ఎంత ఉంది, మన గ్రూప్ ఏంటి, హెచ్ఐవి టెస్ట్ ఏంటి, ఇలా అన్నీ బ్లడ్కి సంబంధించిన టెస్టులు, అలాగే ప్రెగ్నెన్సీ టెస్ట్, అలాగే ఇది ఏమంటారు స్కాన్ కూడా రాశారనమాట. నేను బయటకు వచ్చేసి బ్లడ్ ఒకటి ఇచ్చానండి అంతే. బ్లడ్ టెస్టులు మొత్తం అయినాయి. ఇంకా రిపోర్ట్స్ కూడా ఏం రాలేదు. స్కాన్కి రేపు రమ్మన్నారు, అంటే నెక్స్ట్ డేకి రమ్మన్నారనమాట. ఇంకా నాగికి చెప్తేను ఇంకా టిఫిన్ చెయ్యి అన్నారు. టిఫిన్ అయితే అసలు పాడైపోయింది చట్నీ అంతా. అంటే మధ్యాహ్నం 12, 12:30 అలా అయిందనమాట. చట్నీ పాడైపోయింది, ఇంకా తినాలనిపించలేదు. అక్కడ మనకి అన్నదానం కూడా జరుగుతూ ఉంటుంది. సో అలా ఆ రోజు చపాతీలు అయితే ఇస్తున్నారు. దాలున్న చపాతీ ఇస్తే ఇంకా అదైతే కూర్చొని అక్కడే తిన్నాము. తినేసి ఇంకా వచ్చేసాం అనమాట. ఎండలో వచ్చేసరికి చాలా నీరసం అయిపోయాము. ఇంకా అలా కాసేపు పడుకొని లేచిన తర్వాత ఇదిగోండి వంట అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా నేను రేపు వెళ్ళాలి అంటే ఆల్రెడీ వెళ్ళొచ్చని వాయిస్ ఓవర్ నేను ఈరోజు ఆదివారం రోజున వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నేను ఫస్ట్ డే హాస్పిటల్కి వెళ్ళింది ఎప్పుడు అంటే ఫ్రైడే రోజు అనమాట. ఫ్రైడే రోజు వ్లాగ్ మీకు ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. అస్సలు అంటే అస్సలు బాగాలేదు, బాగా నీరసంగా ఉంది. మెయిన్ టెన్షన్ వచ్చేసింది నాకు. ఈ టెన్షన్ వల్ల లో బీపీ అసలు ఇంకా చాలా చాలా అవుతున్నాయిలేండి. అందుకే ఇంకా అసలు బాగాలేదు కాబట్టి వ్లాగ్స్ కూడా ఏం షూట్ చేసుకోలేకపోతున్నాను. బట్ బిజినెస్ అయితే ఒక 2 రోజులు కంటిన్యూస్గా లైవ్లో అయితే పెట్టేసి కొత్తగా వచ్చిన స్టాక్ అంతా సేల్ అయితే పెట్టేసుకున్నాను. అవి అలా స్టాక్ ఉండిపోయినాయి అనుకోండి, ఒక రూపాయి నేను తిన్నట్టు కాదు, మళ్ళీ అవి అలాగే ఉండిపోతాయి అన్న ఉద్దేశంతో గబగబా చేసేసుకున్నాను. మోస్ట్లీ ఒకవేళ నాకు ఆపరేషన్ అయ్యి ఉన్నా కూడా లైవ్లు మాత్రం నాగినే చేస్తారు.
ఇంకా అసలు నా ఏం జరిగింది, రిపోర్ట్స్ ఏమొచ్చాయి, స్కాన్ జరిగిందా లేదా, స్కాన్ రిపోర్ట్స్ ఏమొచ్చాయి ఏంటి అనేది రేపటి వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. అందరు నన్ను అయితే బ్లెస్ చేయండి, సేఫ్గా జరగాలని చెప్పేసి. మా అమ్మ వస్తుందా లేదా అన్న డౌట్ అయితే మీకు ఉంటుంది, ఆ విషయం కూడా నేను ముందు ముందు చెప్తాను. నాకైతే పర్టికులర్గా ఎవరిని నేనైతే రమ్మని అడగలేదు, ఇంక్లూడింగ్ మా అమ్మను కూడా. హాస్పిటల్లో ఇంకా ఓపీ చూపించుకొని అలా బయటికి వచ్చానో లేదో మా అక్కకి ఫోన్ చేసి అయితే బోయి ఏడ్చేసాను. ఎందుకో తెలియని భయం, టెన్షన్ అయితే వచ్చేసింది. ఇంకా ప్రియాంకకు ఫోన్ చేసి కాసేపు మాట్లాడి ఏడ్చేసి అప్పుడు బయటకు వచ్చాను అనమాట. అనుకుంటాం కానీ అంత ఈజీ కాదు. ఇప్పటి వరకు ఎటువంటి ఆపరేషన్స్ చూసింది లేదు కదా. ఇది ఎంతో చిన్నది అని చెప్తున్నారు, కొంతమంది భయపెడుతున్నారు, ఏం తెలీదు. చిన్న చిన్న టెన్షన్స్, భయాలు అయితే ఉన్నాయి. అవి ఏంటి, ఏం జరుగుతుంది, ఎలా ఉంది ఏంటనేది అయితే ముందు ముందు వీడియోస్లో అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను. అప్పటి వరకు మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, వ్లాగ్స్ చూస్తూనే ఉండండి. వ్లాగ్స్ పెట్టట్లేదని చాలామంది అయితే మిస్ అవుతున్నారు. నిజంగా చాలా మిస్ అవుతున్నాను నేను, మీ కామెంట్స్ కూడా మిస్ అవుతున్నాను. రెగ్యులర్గా నేను మీకు రిప్లైలు ఇవ్వకపోయినా కూడా మీరు పెట్టే ప్రతి కామెంట్ నేను చదువుతూనే ఉంటాను. సో ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Bye. I love you. Have a good day. Good night.